అపర కుబేరుడైన రాజకీయ నాయకుడు గాలి జనార్దన్ రెడ్డి కొడుకు హీరోగా వస్తున్న సినిమా జూనియర్. మనం జూనియర్ సినిమా ట్రైలర్ చూస్తూనే ఉండి ఉంటాము. ఆ హీరో మొహం తెలియట్లేదు కానీ చాలా గ్రాండ్గా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్, పక్కన హీరోయిన్ శ్రీలీల, అబ్బో సూపర్గా ఉంది అసలు. ఎవరు కానీ అర్థం కావట్లే ఎవరు హీరో అని కొంతమందికి. కానీ ఇప్పుడు అర్థమైంది ఏంటంటే గాలి జనార్దన్ జనార్దన్ కొడుకు తెలుసుగా ఎన్ని వేల కోట్లకు ఆస్తిపరుడు. అతను గ్రాండ్గా దేవిశ్రీ ప్రసాద్, జెనీలియా, శ్రీలీల వంటి టాప్ మోస్ట్ పేమెంట్లతోటి వాళ్ళందరినీ సెట్ చేసుకుని గ్రాండ్గా సినిమా తీశారు. ఇప్పుడు అది రిలీజ్ అయింది. ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయింది, బాగా ట్రెండ్ అవుతుంది. ఇంకా ట్రెండ్ అంటే ఇంకేముంది, బాగా ప్రమోషన్ చేసి బాగా ఒక రేంజ్లో చేశారనమాట. ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ అవుతుంది. kannada పాటు తెలుగులోనూ జూలై పద్దెనిమిదిన జూనియర్ సినిమా రిలీజ్ అవుతుంది. అయితే ఈ సినిమాలో శ్రీలీలకి కోసం భారీగానే రెమ్యునరేషన్ ఇచ్చారంట. ఆ మామూలుగా సినిమాకి రెండు కోట్లు తీసుకుంటుంది. ఇది మరి బాగా డబ్బున్న వాళ్ళ అబ్బాయి కదా, ఇంకెందుకు రెమ్యునరేషన్ డబల్ చేసిందట. నాలుగు కోట్ల పారితోషికం తీసుకున్నట్టు టాక్ అనమాట. ఈ రకంగా తన కొడుకు మూవీని ప్రమోట్ చేయడానికి కానీ, తన కొడుకును ఒక గ్రాండ్గా లాంచ్ చేయడానికి కానీ మొత్తం భారీ తారాగణం టెక్నీషియన్స్ తోటి గాలి జనార్దన్ రెడ్డి కొడుకు కిరీటి వెండి తెర మీదకి వస్తున్నాడు. మరి చూద్దాం, మరి వెండి తెర మీద ఆయన యొక్క భవిష్యత్తు ఎలా ఆధారపడి ఉంటుందో, ఎంతటి విజయాన్ని సాధిస్తుందో వేచి చూడాలి.